Hi everyone, welcome to Swarna traditional life. ఈరోజు స్పెషల్ ఏంటంటే దేవీ నవరాత్రుల్లో 5వ రోజు అమ్మవారి నైవేద్యం అండి, daddojanam. ఇది చాలా సింపుల్గా అయిపోతుంది. అలానే ఇది మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. దీనికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం తెలుసుకుందాం రండి. ఇక్కడ మేము ఆల్రెడీ రైస్ని ప్రిపేర్ చేసి తీసుకున్నామండి. ఒక కప్పు మిల్క్ గోరువెచ్చగా ఉండాలి, ఒక కప్పు పెరుగు, 3 to 4 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నామండి. తర్వాత మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, రుచికి సరిపడినంత సాల్టు, మిరియాలు, ఆవాలు, జీలకర్ర, ఒక ఇంచు అల్లం ముక్కని తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు daddojanam ప్రాసెస్ చూద్దాం రండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్లో ఒక కప్పు పాలు వేసుకోవాలండి. పాలు మరీ వేడిగా ఉండకూడదండి, కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. మనకి daddojanam అన్నది చాలా కమ్మగా ఉంటుందండి. అది ఒకసారి కలుపుకొని ఇందులోనే ఒక కప్పు పెరుగును కూడా వేసుకోవాలండి. పెరుగు కొంచెం కమ్మగా ఉన్నదైతేనే టేస్ట్ బాగుంటుందండి. అలాగే మనకి నైవేద్యం పెట్టుకునేటప్పటికి పులవకుండా ఉంటుందండి. అందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకుని ఒక్కసారి కలుపుకోవాలి. అన్నం వేడిగా ఉన్నప్పుడే కలుపుకుంటేనే మనకి అన్నం అన్నది మెత్తగా అయిపోతుందండి. అంతేనండి, మనకి రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి బాగా హీట్ అయిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మినపప్పు, అందులోనే 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుని కలర్ మారేలా వేయించుకోవాలండి. ఇది వేగడానికి ఒక్క నిమిషం టైం పడుతుంది. ఇవి వేయించుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మినప్పప్పు వేగిపోయిందండి. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోవాలండి. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, అల్లం ముక్కలు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకుని వేయించుకోవాలండి. అందులోనే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలి. తాలింపు రెడీ అయిపోయిందండి. దీన్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రైస్లో వేసుకుంటే మనకి ఎంతో కమ్మగా ఉండే daddojanam రెడీ అయిపోయిందండి. ఇది మనం అమ్మవారి నైవేద్యం కింద కాకుండా మనం ఇంట్లో కూడా టైం ఉన్నప్పుడల్లా చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎంతో కమ్మగా ఉండే daddojanam రెడీ అయిపోయిందండి. ఇది అమ్మవారికి నైవేద్యం పెట్టుకోండి. అలానే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you, thank you everyone.